Mahabubnagar municipality chairman గా పదవి బాధ్యతలు చేపట్టేందుకు ముహూర్తం ఖరారయ్యింది. ఫిబ్రవరి పన్నెండున అధికారికంగా ఆనంద్ గౌడ్ పదవి బాధ్యతలు చేపట్టనున్నారు. కీలక పరిణామాల మధ్య మున్సిపల్ చైర్మన్ పై అవిశ్వాస తీర్మానాన్ని ప్రవేశపెట్టి విజయం సాధించడంతో ఆనంద్ గౌడ్ వర్గంలో ఆనందం వెల్లివిరిసింది. ఎన్నికలకు ముందే బీఆర్ఎస్ కౌన్సిలర్లు ఆనంద్ గౌడ్తో జతకట్టి అసంతృప్తికి ఆజ్యం పోశారు. మాజీ మంత్రిపై ఉన్న తీవ్ర అసంతృప్తిని అధికారంలో ఉండగా వెల్లడించడానికి భయపడ్డ కౌన్సిలర్లు అందరూ గౌడ్తో జతకట్టి అవిశ్వాస తీర్మానానికి మద్దతునిచ్చారు. దీంతో మున్సిపల్ చైర్మన్ కేసీ నరసింహులు తన పదవిని కోల్పోవాల్సి వచ్చింది. ఆనంద్ గౌడ్ రెండు పర్యాయాలు కౌన్సిలర్గా చేయడంతో పాటు గౌడ సంఘం నేతగా చురుకైన పాత్రను పోషించారు. ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీలో చేరి ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డికి మద్దతుగా నిలిచారు. ఆయన గెలుపు కోసం శక్తి వంచన లేకుండా కృషి చేయడంతో ఎమ్మెల్యే కూడా ఆనంద్ గౌడ్ అండగా నిలవడంతో మున్సిపల్ చైర్మన్ గా ఆనంద్ గౌడ్ అవకాశం లభించింది. తనకు మద్దతునిచ్చిన కౌన్సిలర్లకు అండగా ఉంటూ mahabubnagar పట్టణ అభివృద్ధి కోసం తన వంతు పాత్రను నిస్వార్థంతో నిర్వహిస్తానంటున్న ఆనంద్ గౌడ్తో మా ప్రతినిధి Shekhar Goud face to face.
ఇదే విషయంపై మనతో మాట్లాడడానికి ముప్పై నాలుగు మంది కౌన్సిలర్లను కోఆర్డినేషన్ చేసుకొని ఇరవై ఏడో తారీఖు నాడు అవిశ్వాసం నెగ్గిన ఇరవై ఒకటో వార్డు కౌన్సిలర్ ఆనంద్ కుమార్ గౌడ్ మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. ఆనంద్ గౌడ్ గారు చెప్పండి, అసలు ఈ సంవత్సర కాలంలో పన్నెండు తారీఖు నాడు మీరు చైర్మన్ కాబోతున్నారు, డేట్ కూడా ఫిక్స్ అయినట్లు ఉంది. ఈ వన్ ఇయర్లో mahabubnagar municipality చూసుకుంటే ఈ నాలుగు సంవత్సరాలు అస్తవ్యస్తంగా తయారైంది. అసలు mahabubnagar పట్టణం అంతా కూడా అసలు మున్సిపాలిటీ ఎట్లా మార్చబోతున్నారు, ఏ విధంగా అభివృద్ధి చేయబోతున్నారు? ఈ కాల మీరు పన్నెండు తారీఖు నాడు పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత పట్టణంలోని ప్రధానంగా ఎలాంటి సమస్యలు తీసుకోబోతున్నారు?
ముఖ్యంగా mahabubnagar ప్రజలు ఆశించినట్టుగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడడం, ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారిని mahabubnagar ప్రజలు గెలిపించడం, అలాగే రాష్ట్రంలో కూడా సీఎంగా మన ఉమ్మడి జిల్లా అభ్యర్థి, మన జిల్లా వాసి మన సీఎం కావడం చాలా సంతోషకరం. ఎందుకంటే మనకు గతంలో కొంత అక్కడక్కడ పనులు జరిగి జరిగి జరిగినట్టుగా జరిగి వాస్తవంగా కౌన్సిలర్స్కి ఎవరికి కూడా వర్క్స్ ఇవ్వకుండా, వాళ్ళకి ఎక్కడ కూడా నిధులు కేటాయించకుండా నీకు మెయిన్ రోడ్ల పైనే చేసారు తప్ప ఇంటర్నల్ రోడ్స్ కానీ ఇంటర్నల్ డ్రైన్స్ కానీ అవన్నీ చేయకుండా ఉన్నారు. కాబట్టి అదే ఉద్దేశంతోన కౌన్సిలర్లు అందరూ ముప్పై ఐదు మంది కౌన్సిలర్ సపోర్ట్ ఇవ్వడానికి కారణం ఏంటంటే ఎక్కడ కూడా అభివృద్ధికి పనులకు మాకు డబ్బు ఎక్కడ కూడా నిధులు ఇవ్వలేదు, మమ్మల్ని నిర్లక్ష్యం చేశారన్న ఉద్దేశంతో వాళ్ళు నాకు సపోర్ట్ చేసిండ్రు. ఆ నమ్మకాన్ని, ఆ కౌన్సిలర్ల నమ్మకాన్ని, మా మన mahabubnagar పట్టణ ప్రజల నమ్మకాన్ని వమ్ము చేయకుండా అన్ని వార్డుల అభివృద్ధికి, అన్ని వార్డులలో ఉన్న సమస్యలపైన పూర్తి అవగాహన మాకుంది. కొంత అవగాహన ఇంకా కొంత తెలిసినా ఇంకా చాలా తెలియాల్సి ఉంటుంది మనకు. కాబట్టి తెలియని విషయాలంటే సీనియర్ కౌన్సిలర్ల దగ్గర చర్చించి మేమందరం కౌన్సిలర్ల అందరం ఐకమత్యంతో ఉండి పట్టణ అభివృద్ధికి, పట్టణంలో ఉన్న సమస్యలను పరిష్కరించడానికి ముందుంటామని కూడా కోరుకుంటున్నాం.
కానీ ముప్పై నాలుగు మంది కౌన్సిలర్లు ఒకే తాటిపైన ఆనంద్ కుమార్ గౌడ్ని ఎన్నుకోవడం ఎట్లా చూడాలి?
అంటే అన్ని పార్టీలు కూడా, అంటే మీరు మన గతంలో మన అవిశ్వాస తీర్మానానికి, నో కాన్ఫిడెన్స్కి అన్ని బీజేపీ, ఎంఐఎం, బీఆర్ఎస్, కాంగ్రెస్, మా కాంగ్రెస్ అందరూ కూడా కలిసి ముక్కుమ్మడిగా కూడా అందరూ వారి సహాయ సహకారాలతోనే ఈరోజు నో కాన్ఫిడెన్స్లో అవిశ్వాస తీర్మానం నెగ్గడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఏకతాటి మీదకి వచ్చి నన్ను ఎన్నుకున్నారంటే నేను వాళ్ళ వాళ్ళ నమ్మకాన్ని మాత్రం ఒమ్ము చేయను. వాళ్ళందరితో కలిసి ఐకమత్యంగా ఉండి మన mahabubnagar పట్టణ పట్టణాన్ని అభివృద్ధి కొరకు కృషి చేస్తానని కూడా నేను తెలియజేస్తున్నాను.
కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకముందు బీఆర్ఎస్లో మీరు గత సంవత్సర కాలంగా కూడా ఇబ్బందులు పడ్డ సందర్భం మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్తో. కానీ ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి వచ్చిన తర్వాత ఎన్నికల కన్నా ముందే మీరు కాంగ్రెస్ పార్టీకి వెళ్ళారు. కలిసిన కొద్ది రోజుల్లోనే ఆయనకు చాలా దగ్గర అయిపోయారు. ఎట్లా చూడాలి ఇవన్నీ కూడా?
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలోకి ఇప్పుడు మేము బీఆర్ఎస్ పార్టీలో ఉండి బీఆర్ఎస్ పార్టీ మీద పూర్తి అవగాహన వచ్చేసింది. పార్టీ అంటే ఏంది, పార్టీలో కార్యకర్తలకు కానీ ఎక్కడున్న లీడర్లకు కానీ నాయకులకు కార్యకర్తలకు ఏమాత్రం వాల్యూ ఉండదు. ఓన్లీ ఎమ్మెల్యే స్థాయి వరకే వాల్యూ ఉంటుంది. కార్యకర్తలను ఒక చిన్న చీమల్లాగా చూస్తారు. అసలు అసలైన విషయం ఏంటంటే ఒక మనిషికి ఎక్కడ ఉన్నా కూడా ఒక ఒక ఎక్కడ పని చేస్తున్నా కూడా ఒక పార్టీలో కానీ ఎక్కడైనా పనిచేస్తే మనిషికి గౌరవం ఉండాలి. అలాంటి గౌరవం అక్కడ లేదు, కరువైంది. కాబట్టి నిజంగా కాంగ్రెస్ పార్టీ నేను చాలా రోజుల నుంచి చూస్తున్నా. కాంగ్రెస్ పార్టీలో ముఖ్యంగా మా ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు రావడం వల్ల వారి మీద మాకున్న నమ్మకం ఏంటంటే వాళ్ళు మంచి విజన్ ఉన్న నాయకుడు, ఆయన మంచి ఇంటలెక్చువల్, ఖచ్చితంగా ఈయన గెలుస్తాడు, ఈ ప్రజలందరూ కూడా ఈయనపై ఉంప ఈయన వైపు ఉంటారని చెప్పి మేము నమ్ముకొని కాంగ్రెస్ పార్టీ వైపు కాంగ్రెస్ పార్టీలోకి పోవడం, ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారి ఎంబడి మేముండి వారి ఎంబడి వెన్నెంబడి మేము ఉండడం జరిగింది.
కానీ కొద్ది కొద్ది రోజులు చూస్తే రాజకీయాలను కూడా పక్కకు పెట్టి స్థానిక ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి విద్య పైన ప్రధానంగా ఫోకస్ పెట్టిండు. మీరు మున్సిపాలిటీ పరంగా ఎలాంటి సమస్య దృష్టి తీసుకుపోవాలనుకున్నారు? అదేవిధంగా ఆయన ద్వారా ఏ కార్యక్రమాలు చేయబోతున్నారు పన్నెండు తారీఖు తర్వాత?
యాక్చువల్గా నిజంగా అందుకే నేను చెప్పాను కదా, విజన్ ఉన్న నాయకుడు అని చెప్పి చెప్పింది. ఎందుకంటే ఒక నాయకుడు ఒక ఒక వ్యక్తి ఎవరైనా ఊరికి ఊరికి మంచి చేయాలంటే ఫస్ట్ ఏంటంటే విద్యా వైద్యం. ఫస్ట్ విద్యా వైద్యం పైన చూసిన వాళ్ళే నాయకుడు. ఆయన కరెక్ట్ కాన్ ఏంది కాన్సన్ట్రేషన్ చేస్తున్న విద్య పైన. విద్య ఉంటే, ఎడ్యుకేషన్ ఉంటే ఎక్కడైనా సక్సెస్ కావచ్చు. నిజంగా విద్యను ఎన్నుకున్నాడంటే కూడా అది అంటే ఆయన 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 క్యారెక్టర్ ఉందో మనకు తెలిసిపోతుంది. ఆయన రూట్లో ఆయన ఎమ్మెల్యే స్థాయిలో ఆయన విద్యా వైద్యం చేస్తుడు. నా నా చిన్నగా ఉన్న ఈ చైర్మన్ అయినా ఏదైనా ప్రజలు ఇచ్చినా మా కౌన్సిలర్లు ఇచ్చినా దాన్ని నిలబెట్టుకోవడానికి పట్టణ అభివృద్ధికి మరియు మంచి అంటే ఏది mahabubnagar పట్టణానికి ఏది మంచి కోరుకుంటున్నారు, ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా అర్ధరాత్రి అయినా సరే ఉండి ఆ సమస్యను పరిష్కరించుకోవడానికి ఆ అవకాశం మాకు కౌన్సిలర్లు, మా ప్రజలు, ఆ భగవంతుడు ఇస్తున్నాడు. ఆ అవకాశాన్ని మాత్రం మేము
మన కౌన్సిల్లో మీరు కౌన్సిలర్ పైన కూడా ఒక ఆరోపణలు చేసారు, మా ఫోన్ ఎత్తాడు అసలు అని చెప్పేసి. కానీ ఈరోజు మున్సిపల్ చైర్మన్గా పన్నెండు తారీఖు తర్వాత కూడా ప్రతి ఫోన్ కూడా ఎత్తే అవకాశం ఉంది. అప్పుడు ఫోన్ ఎత్తకపోవడానికి కమిషనర్ ఇప్పుడు మీరు చైర్మన్ అయిన తర్వాత ఎట్లా ఉండబోతుంది పరిస్థితి?
అంటే గతంలో వాళ్ళకి ఏం ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయో తెలియదు. వాస్తవానికి కూడా ఆయన కూడా ఒప్పుకున్నాడు, ఫోన్ ఎత్తలే అంటే మనకేంటంటే కమిషనర్ దగ్గర వేరే విషయాల గురించి ఏమైనా లావాదేవీలు ఉండవు, మాకు వాళ్ళ దగ్గర ఎలాంటి అవసరాలు ఉండవు. మాకు ప్రజల సమస్యలపైన, వార్డులో ఉన్న సమస్యలపైన మాట్లాడడానికి, అది కూడా ఆఫీస్ టైమింగ్లో మేము టెన్ థర్టీ దాటిన తర్వాత మేము సాయంత్రం ఆరు గంటల వరకే ఫోన్లు చేస్తాం. ఒక మూడు నాలుగు సార్లు కూడా ఆయన ఫోన్ ఎత్తలేదు, ఫోన్ ఆయన రెస్పాండ్ కాలేదు. తర్వాత ఆయన నాకు చెప్పిండు ఏం జరిగిందన్న విషయాన్ని ఆయన నాకు చెప్పిండు. కాబట్టి నేను కూడా, ఎందుకంటే వాళ్ళ సమస్యలు వాళ్ళ ఇబ్బందులు వాళ్ళకు ఉంటాయి కాబట్టి నేను దాని గురించి పెద్దగా పట్టించుకోకుండా మనం అంటే వాళ్ళ అంటే వాళ్ళు ఏమేమి జరిగిందన్న విషయం కూడా ఆయన కొంత చెప్పిండు, దాన్ని నేను అర్థం చేసుకుంటాను కదా.
ప్రధానంగా మీరు చైర్మన్ కుర్చీలో కూర్చున్న తర్వాత ప్రధాన సమస్య mahabubnagar మున్సిపాలిటీలో భూ కబ్జాలు మొత్తం కూడా ఎక్కడ చూసినా నాలలు కబ్జాలు అయినాయి, భూ కబ్జాలు, తర్వాత బఫర్ జోన్లు కూడా ఆక్రమించి షాపింగ్ మాల్స్ కన్న పరిస్థితి, ఇవన్నీ కూడా మీకు రాబోయే రోజుల్లో కూడా మొత్తము ప్రధానంగా మీ ముందుకు వచ్చే సమస్యలు ఇవి ఎట్లా తీరుస్తారు?
ఇప్పుడు ఒకటే అంటే భూ కబ్జాలు, నాలాలు కబ్జాలు అంటే ఒక విషయం ఏంటంటే గవర్నమెంట్ ల్యాండ్ ఎప్పుడు కూడా ఈ రోజు కాదు, ఈ రోజు ఈ ప్రభుత్వం ఉంటుంది, రేపు ఇంకో ప్రభుత్వం వస్తుంది. ఎప్పుడైనా కూడా ఒక వ్యక్తులైనా సరే, ఒక ఒక ఎవరైనా సరే, ఒక నాయకులైనా వ్యక్తులైనా ఎవరైనా వ్యాపారవేత్తలైనా కూడా ఒకటి ఏంటంటే మనం గమనించాల్సింది ఏంటంటే ప్రభుత్వ సొమ్ము మనది కాదు. ఈ రోజు మన ప్రభుత్వం ఉన్నప్పుడు ఎవరు ఏమనకపోవచ్చు, కానీ రేపు వేరే ప్రభుత్వాలు వచ్చినాక ఇబ్బందులు జరుగుతాయి. కాబట్టి దయచేసి మనం ఏంటంటే జెన్యున్ ప్లాట్స్ కానీ, జెన్యున్ లేఅవుట్స్ కానీ, జెన్యున్ ప్రాపర్టీస్ మనం కొనుక్కుంటే బాగుంటుంది. అనవసరంగా అక్రమ కట్టడాలు కడితే ఈరోజు ఎవరో మన నాయకుడు ఉన్నాడని చెప్పి ఈరోజు కాపాడొచ్చు, కానీ రేపు నాకు కాపాడరు. కాబట్టి అనవసరంగా లక్ష లక్షలు, పది లక్షలు, ఇరవై లక్షలు, ముప్పై లక్షలు పెట్టి కన్స్ట్రక్షన్ చేసుకున్నారు. కష్టపడ్డ డబ్బులు వాళ్ళు పెట్టి కట్టుకున్న దాన్ని మనం కూలగొట్టడానికి ముందుకు పోవడానికి నాకు ఇష్టం ఉండదు. కానీ అలాంటిది ఎప్పుడైనా సరే గవర్నమెంట్ దానిలో కట్టడాల్లో కానీ, నా నాలాలు కానీ, ఎలాంటి భూ కబ్జాలు కానీ బఫర్ జోన్లలో ఉన్నాయి కూడా ఖచ్చితంగా మా ఎమ్మెల్యే గారిని కానీ పై ఎవరైనా అధికారులందరి సహాయంతోన అలాంటి కబ్జాలు చేయకుండా కబ్జాలను కూడా మేము నివారించడానికి ముందుంటామని తెలియజేస్తున్నాం.
ఇది ఏదైతే ఆనంద్ గారు చెప్తున్నామంటే ఈ ఈ నెల పన్నెండవ తారీఖు నాడు కూడా మొత్తం కూడా ఆయన పదవి స్వీకరించబోతున్నాడు. మొత్తానికి అయితే పెను సవాళ్ళు అయితే ఆనంద్ గౌడ్ పైన ఉన్నాయి. ఏదైతే మా ప్రధానంగా అస్తవ్యస్తంగా ఉన్న మున్సిపాలిటీని ఒక దారికి తీసుకొచ్చే విధంగా, అదేవిధంగా ఏదైతే ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి, అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి సహకారంతో కూడా mahabubnagar పట్టణాన్ని అభివృద్ధి చేసే దిశగా నేను పనిచేస్తానని కూడా చెప్తా ఉన్నారు. కెమెరా పర్సన్ కిరణ్తో Shekhar Goud, G S media, Mahabubnagar జిల్లా.